హాయ్ అండి, welcome back to our channel The Ethnic Edit. నేను మీ రేష్మాని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా మీ మీ లైఫ్ల్లో హ్యాపీగా హెల్తీగా ఉండాలి అని చెప్పేసి ఎప్పట్లాగే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సంక్రాంతి హాలిడేస్ వచ్చి వచ్చేస్తున్నాయి కదా, వచ్చేసాయి ఆల్రెడీ. ఎందుకంటే నేను ఈ వీడియో తీసిన రోజు సండే అనమాట. ఇంకా సంక్రాంతి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి మా పెద్ద అబ్బాయి హాస్టల్లో ఉంటాడు, మీకు అందరికీ తెలిసిందే. హాస్టల్ నుండి ఇవాళ మధ్యాహ్నంకి వచ్చేస్తున్నాడు. మార్నింగ్ సెవెన్కి ట్రైన్, అంటే మధ్యాహ్నం భోజనంలోపు వచ్చేస్తున్నాడు. ఏ తల్లికైనా పిల్లలు వస్తున్నారు అంటే, పిల్లలకు దూరంగా ఉండే తల్లికి వాళ్ళ పిల్లలు వస్తున్నారు అంటే ఎలా నిద్ర వస్తుంది చెప్పండి. అందుకే నేను కాస్త ఎర్లీగానే లేచాను అనమాట. ఇంకా సిక్స్ సిక్స్ థర్టీ కూడా అయ్యిందో లేదో చూసుకోలేదు నేను, కానీ త్వరగా లేచేసాను. ఇంకా లేచి నాకు ఏం చేయాలో తెలియలేదు. అందుకు ఇలా నా ఇంటికి మెయిన్ డోర్ దగ్గర ఉండే తమలపాకు మొక్కకి, అలాగే మనీ ప్లాంట్కి అన్నిటికీ ఇలా బాగా తడిచేలాగా వాటరింగ్ అయితే చేసేసాను. చూసారా, పైనుంచి వాటర్ వేయడం వల్ల మొక్కలు బాగా గ్రీన్గా బాగా పెరుగుతాయి. ఇవి యాక్చువల్గా ఇంకా ఈ మధ్య పెట్టిన మొక్కలు కాబట్టి ఇప్పుడిప్పుడు గ్రోత్ అవుతున్నాయి. ఇది మనీ ప్లాంట్, ఇది కూడా చాలా బాగా గ్రో అయ్యింది. ఆ వాటర్ డ్రాప్స్కి అది మొక్క ఎంత బాగుంది కదా, అది పీస్ లిల్లీ. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను, స్పైడర్ చెట్టు. దీనికి ఇలా ఎక్స్ట్రా బ్రాంచ్ వచ్చి ఈ బ్రాంచ్కి ఐదు బేబీ ప్లాంట్స్ అయితే అవుతున్నాయి. నాకు ఇది చూసి ఎంత హ్యాపీ అనిపించిందో. యాక్చువల్గా ఈ మొక్క నాకు మా పక్కింటక్కిచ్చింది. ఆవిడ కూడా ఆవిడ కూడా ఇలా బేబీ ప్లాంట్స్ కట్ చేసి ఇచ్చారు నాకు అనమాట రెండు. అవి ఇలా గ్రో అయ్యి మళ్ళీ ఎక్స్ట్రా ప్లాంట్స్ వస్తున్నాయి. ఇక్కడ ఎర్లీ మార్నింగే కాబట్టి ఇంకా ఇంటి ముందు పని కంప్లీట్ చేసుకొని గార్డెన్లోకి వచ్చాను. మార్నింగ్ వర్షం వచ్చిందంట ఐదు ఐదున్నర ఆ టైంలో, నేనైతే చూడలేదు. గార్డెన్లోకి వచ్చి చూస్తే ఇలా మొక్కలపైన ఆకులపైన నీళ్లు నిలబడి ఎంత బాగుందో. ఈ మొక్క నేను లాస్ట్ వీడియోలో పెట్టాను, గ్రూమింగ్ చేశాను, కటింగ్ చేశాను ఈ ఈ మొక్కకి. చూసారా, మొత్తం బ్రాంచెస్ అన్నీ బాగా పెరిగి కొత్త కొత్త చిగుర్లు వచ్చి ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. నాకు తెలిసి కనీసం ఒక ముప్పై మొగ్గల దాకా ఉంటాయి. వైట్ కలర్ మొక్క ఇది, చాలా బాగా చిగుర్లేసింది. అందులోనూ చలికాలం కదా, కాస్త ఎరువు కూడా వేశాను ఒక వారం నుంచి, ఆవు పేడ అదంతా. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నాను నా మొక్కలకి. పదహైదు రోజులకు ఒకసారి వేస్తానన్నమాట. అంటే పదహైదు రోజులకు, సపోజ్ ఒకటో తారీఖు ఎప్సమ్ సాల్ట్ వేస్తే పదహైదో తేదీ డిఏపి వేస్తానన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఒకటో తేదీ ఎప్సమ్ సాల్ట్ వేస్తాను. అలాగా ఫిఫ్టీన్ డేస్కి వన్ ఒక ఫర్టిలైజర్ వేస్తాను. అలా మొత్తం గులాబీ మొక్కలు ఏవేవి ఫ్లవరింగ్ మొక్కలు అయితే ఉన్నాయో వాటన్నిటికీ వేస్తానన్నమాట.
ఇది నేను ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. నాకు ఊర్లో దొరకవు పెద్దగా ఫర్టిలైజర్స్ కాబట్టి ఆ ఎప్సమ్ సాల్ట్ని వేసి మొక్కకి కింద ఆ మట్టిలో కలిసేలాగా కింది నుంచి పైకి బాగా మట్టిని కిందికి పైకి చేయాలన్నమాట. ఎందుకంటే అది మొక్కలు మట్టిలో కలిస్తేనే మనం వాటర్ పోసినప్పుడు బాగా రూట్స్కి వెళ్ళి మొక్కలు బాగా హెల్తీగా పెరుగుతాయి. ఈ ఎప్సమ్ సాల్ట్ మెయిన్గా ఫ్లవరింగ్ బాగా రావడానికి యూజ్ అవుతుంది. నాకు ఎలాగో గులాబీ పువ్వులు ఇష్టం కాబట్టి ఇంకా ఎక్కువ గులాబీ పువ్వులు పుయ్యాలి అని చెప్పేసి ఎక్కువగా ఇస్తూ ఉంటాను నా గులాబీ మొక్కలకు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉండే, అంటే తోటలో ఎంటర్ కాగానే ఉండే గులాబీ మొక్కలకు ఎప్సమ్ సాల్ట్ వేసి ఇలా మొత్తం మట్టినంతా పైకి కిందికి చేసేసాను. ఇదిగోండి, మీరు ఎవరైనా వాడాలనుకుంటే ఏ ఇబ్బంది లేదు. ఇంకా ఒకవేళ అలా కాకుండా హాఫ్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని ఒక లీటర్ వాటర్లోకి వేసి డైల్యూట్ చేసుకొని ఆ వాటర్ని మొక్కలపైన, అది ఏదైనా అవ్వనివ్వండి, గులాబీ మొక్కలు, మందారం మొక్కలు, కనకాంబరం మొక్కలు ఏవైనా వాటిపైన స్ప్రే చేసామనుకోండి, ఆకులు బాగా గ్రీన్గా అవుతాయన్నమాట. నేను అలాగా చేస్తాను ఒక్కొక్కసారి, ఇలా కూడా చేస్తాను. ఇంకా ఇప్పుడు ఇవి ఇంకా మామూలు పక్కన ఉన్నాయన్నమాట. ఇక్కడుండే గులాబీ చెట్లు, కొన్ని కనకాంబరాల చెట్లు అవన్నీ ఉన్నాయి, వాటికి కూడా వేస్తున్నాను. అన్నీ దాదాపు మొత్తం కవర్ చేస్తాను అనమాట. మల్లెపూల చెట్లు ఉన్నాయి, మందారం చెట్లు ఉన్నాయి, వాటన్నిటికీ. నాకెందుకో తెలియడం లేదు, అంటే ఎక్కువగా నాకు వేరే కాయగూర మొక్కలు, పచ్చిమిర్చి, టమోటా, బెండకాయ, వంకాయ ఇలాంటి మొక్కలు బ్రతకడం లేదు ఎందుకో. నేను ఎన్నిసార్లు పెంచాలనుకుంటున్నా. ఇంక అందుకే ఇంక ఈసారి వెయ్యకూడదని డిసైడ్ అయిపోయి ఇప్పటి నుంచి ఇండోర్ ప్లాంట్స్ పెంచుదాము అని డిసైడ్ అయ్యాను. ఆ ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఇంట్లోనూ మామూలు పక్కన ఇంటి ముందు కాస్త డెకరేటివ్ లాగా కూడా ఉంటుంది కాబట్టి, ఇంకోటి మెయింటెనెన్స్ కూడా కాస్త ఈజీ అవుతుంది అని చెప్పేసి, సపోజ్ అగ్లోనియం ప్లాంట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఆ ప్లాంట్స్ పెంచుదామని డిసైడ్ అయ్యా. వీలైతే ఆన్లైన్లో తెప్పిస్తాను నేను అవి. ఇక్కడ చూసారా, ఇది గులాబీ మొక్క, రెడ్ కలరు, నేలలో పెట్టానన్నమాట. బాగా మంచిగా ఒక ఆరు మొగ్గల దాకా మొక్కలు వస్తున్నాయి. కనక కాగడాల మొక్కలు కూడా బాగా పూసాయి అన్నమాట. ఇంకా గార్డెన్లో వర్క్ అంతా చేసుకొని కిచెన్లోకి వచ్చాను, సామాన్లు సర్దుదాం. యాక్చువల్గా నేను సామాన్లు నైటే సర్ది పెట్టుకుంటాను. కాకపోతే సాటర్డే, అంటే ఈ వీడియో సండే తీశాను కదా నేను, సాటర్డే ఈవినింగ్ నుంచి అనంతపూర్కి వెళ్ళామన్నమాట. కాస్త డీమార్ట్లో అలాగే డ్రైఫ్రూట్ హౌస్లో కొన్ని చిన్న చిన్న పర్చేజెస్ ఉన్నాయి నాకు ఊర్లో దొరకనివి అని చెప్పేసి అవి తెచ్చుకుందామని అనంతపూర్కి వెళ్ళాము. నైట్ వచ్చేలోపు లేట్ అయిపోయిందనమాట, అందుకు సర్దలేదు. ఇంక ఇప్పుడు మార్నింగ్ లేవగానే సర్దుతున్నాను.
నిన్న కడిగిన అంట్లు సర్దేశాను అనమాట. అంటే సాటర్డే కడిగిండేవి ఇవి. ఇంకా నేను లేచి బయట గార్డెన్ పనులు చేసుకునే లోపు యశోద యశోదక్కొచ్చి ఇవాల్టి సామాన్లన్నీ కడిగేశారు. కాకపోతే నాకు సామాన్లు పూర్తిగా ఆరితే కానీ సర్దుకోవడం ఇష్టం. అంటే పచ్చి పచ్చి సామాన్లు ఇంకా నీళ్ళు మొత్తం డ్రై అవ్వకుండా పెట్టుకోవడం అంటే అస్సలు నచ్చదు. అందులోనూ వింటర్ సీజన్లో అవి ఆరిన తర్వాతే యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. ఏదైనా స్మెల్ అలాంటిది ఉన్నా రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకు అవన్నీ ఆ సామాన్లు దాంట్లోకి షిఫ్ట్ చేసి చేసేసాను. ఇక్కడ మటన్ తెచ్చారు మా ఆయన. యాక్చువల్గా మేము చికెనే ఎక్కువ ప్రిఫర్ చేసాం. కాకపోతే మా ఫర్హాన్కి రెగ్యులర్గా అక్కడ చికెన్ పెడతారు కదా, అందుకు వాడికి మటన్ చేసి పెడదాంలే అని చెప్పి మటన్ తీసుకొచ్చారు. నేను ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేస్తుండగా సడన్ షాకింగ్, వాడు నాకు చెప్పలేదు. ఇంకా మార్నింగ్ ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యిందంతే, అంతలోపు వచ్చేసాడు. మేమంతా సర్ప్రైజ్, ఫుల్ హ్యాపీ. నేనైతే పరిగెత్తుకెళ్ళి హగ్ చేసుకున్నాను. కాకపోతే అది సడన్గా జరిగిపోయింది కాబట్టి రికార్డ్ చేయలేకపోయాను. చూసారా, ఎయిట్ ఫిఫ్టీన్ అయింది. వాడు యాక్చువల్గా సండే మార్నింగ్ సెవెన్కి ట్రైన్ ఉండాల్సింది, వాళ్ళు ఏదో ఇంకా త్వరగా పంపించేశారని చెప్పేసి నైట్ లెవెన్ థర్టీ ట్రైన్కే బయలుదేరి వచ్చేసాడు. వాళ్ళ నాన్న వాడిని చూసి సర్ప్రైజ్ ప్లస్ షాక్ రెండయ్యారు. ఏదిరా మధ్యాహ్నం వస్తావు అంటే ఇంత పొద్దున్నే వచ్చేసావు, ఇలా షాక్ ఇచ్చావు అని వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ గార్డెన్లోకి వచ్చేసారు. నాకు చిన్న వర్క్ ఉంటే ఇంకా అది కంప్లీట్ చేశాను. ఇక్కడ మా చిన్నోడు సుస్సు పోసుకున్నాడు బెడ్షీట్లో, అందుకు ఇద్దరు తండ్రి కొడుకు కలిసి బయట ఆరేశారు. రెగ్యులర్గా ఏం పోసుకోడు పాపం, ఎప్పుడో ఒకసారి అనమాట. ఎందుకో మరి పోసుకున్నాడు పాపం. ఇంకా వాడు మా పెద్దోడు ఇంటికి రాగానే అమ్మ నాకు ఆకలేస్తుంది, నైట్ ఊరికి రావాలి అనే సంతోషంలో ఫుడ్ సరిగా తినలేదు, నాకేమైనా చేసి పెట్టన్నాడు. నాకు వాడు ఆ మాట అనేలోపు అస్సలు మనసంతా ఎట్లో అయిపోయింది. వాడికి యాక్చువల్గా దోశలు ఇష్టం, నానబెడదాం అనుకున్నా. కాకపోతే మధ్యాహ్నం ఫుడ్కి వస్తాడు కదా, మధ్యాహ్నం లంచ్ తింటాడు కాబట్టి టిఫిన్ అవసరం లేదు, నెక్స్ట్ డేకి ప్రిపేర్ చేద్దామని చేయలేదన్నమాట. ఇంకా వాడు వచ్చి ఇంకా ఆ మాట అనేలోపు సరే అని చెప్పేసి వెంటనే పది నిమిషాల్లో చేయగలిగే వంట ఉగ్గాని మాత్రమే అని నా ఒపీనియన్. అందులోనూ టక్కని చాలా బాగా కుదురుతుంది నాకు ఉగ్గాని. వాడికి ఎలాగో ఇష్టం అని చెప్పేసి దబదబా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఉగ్గాని అయితే చేసేసాను. నేను నిజంగానే చెప్తున్నాను, ఉగ్గాని చాలా బాగా చేస్తాను. ఒకవేళ మీకు రెసిపీ కావాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో నేను ఉగ్గాని రెసిపీ అప్లోడ్ చేశాను, వీలైతే గనక చూడండి. ఇంకా వేడి వేడి ఉగ్గాని రెడీ అయిపోయింది. తినరా అంటే లేదు నువ్వే తినిపియాలి నాకు నీ చేతులతో అన్నాడు. ఇంకా వాడు ఆ మాట అన్నాక నేను ఊరికే ఉంటానా, సరే అని చెప్పి ప్లేట్ నిండా ఉగ్గాని పెట్టుకొని తిను తిను అని గ్యాప్ ఇవ్వకుండా పెట్టేస్తున్నాను వాడికి. ఇంకా వాడు తిని ఒక పది నిమిషాలు కబుర్లు చెప్పుకున్నాక నాకు నెక్స్ట్ డేకి దోశ చేయన్నాడు. సరే అని చెప్పేసి ఇక్కడ దోశకి నానబెడుతున్నాను. ఏం లేదు, ఒక మూడు గ్లాసులు బియ్యము, రెండు చిన్న గ్లాసుల ఉద్దిపప్పు, మెంతులు, అలాగే కొన్ని సబ్బు బియ్యం వేసి సగ్గు బియ్యం వేస్తానన్నమాట. సారీ, not సబ్బు బియ్యం, సగ్గు బియ్యం. అవి వేసి బాగా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టేస్తాను. ఎప్పుడు చెప్పేదే as usual, save the water. ఆ కడిగిన వాటర్ని మొక్కలకి ఇవ్వండి. ఇంక ఇక్కడ దోశకి నానబెట్టేశాను. ఇంకా వచ్చి డీమార్ట్కి వెళ్ళామని చెప్పాను కదా సాటర్డే రోజు, వాటన్నిటినైతే నేను సర్దుకుంటున్నాను. డ్రైఫ్రూట్ హౌస్కి వెళ్ళాము, డీమార్ట్కి వెళ్ళాము. అలాగే కొన్ని మా అనంతపురం జిల్లాలో ఫేమస్, నాకు తెలిసి చాలామందికి ఐడియా ఉంటుంది, అవే ఓలిగలు, భక్షాలు. కాకపోతే రకరకాల భక్షాలు ఉంటాయి. కావ కొవ్వ భక్షాలు, కొబ్బరి భక్షాలు అని చెప్పేసి ఇంకా చేస్తారనమాట, బాగా చేస్తారు. మేము అనంతపూర్కి వెళ్ళినప్పుడల్లా వీలైనప్పుడంతా తెచ్చుకుంటాము. నాకు పెద్దగా రావు భక్షాలు చేయడం, అందుకు ఇలా అనంతపూర్కి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటామన్నమాట. వాటిని ఓపెన్ చేసి ఇలా పెడుతున్నాను. నాకు తీరా అవి కొన్ని పెట్టిన తర్వాత ఐడియా వచ్చింది, అరే ఇలా ప్లాస్టిక్ కవర్లో పెడితే బాగుండదే, అందులోనే అలాగే ఉంచుకొని తింటే హెల్త్కి కూడా మంచిది కాదు కదా అని చెప్పేసి, అందుకు మళ్ళీ వాటిని కవర్లన్నీ తీసి ఇలా డివైడ్ చేసి విడివిడిగా ఒక స్టీల్ బాక్స్లోకి అయితే చేంజ్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఒక ఐదు కొబ్బరి ఓలిగలు, ఒక ఏడు దాకా పాలకోవ ఓలిగలు తెచ్చుకున్నామన్నమాట. మా వాళ్ళకందరికీ కొవ్వ ఓలిగలు ఇష్టం, నాకు కొబ్బరి ఓలిగలు అంటే ఇష్టం. అందుకు ఆ రెండు రకాలు తెచ్చుకొని ఇలా బాక్స్లోకి అయితే షిఫ్ట్ చేసి పెట్టేశాను. ఇంకా డ్రైఫ్రూట్ హౌస్లో తెచ్చుకున్నవి సర్దుకుంటున్నాను ఇక్కడ. నాకు బిర్యానీ చెయ్యడం అన్నా తినడం అన్నా మీకు నాకు చాలా ఇష్టం. అందులో అది మీకు చాలామందికి తెలిసిందే. అందుకు నేను ఎప్పుడు అంత మంచి బిర్యానీ చేసుకొని తినేటప్పుడు దాంట్లో వేసే స్పైసెస్ కూడా మంచివే తెచ్చుకోవాలి కదా. అందుకు నేను ఎప్పుడు స్పైసెస్ కొనాలి అనుకున్నా దాదాపు డ్రైఫ్రూట్ హౌస్లోనే తెచ్చుకుంటానన్నమాట. ఎందుకంటే బయటి వాటికి అందులో ఉండే మసాలా దినుసులకి చాలా తేడా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటాయి. సపోజ్ ఈ చెక్కే తీసుకోండి, దాల్చిన చెక్క బయట మనం తెచ్చుకునేది ప పల్చగా ఉంటుంది, కానీ అక్కడిది బెరడు అంటే చాలా మందంగా ఉంటుందన్నమాట. ఇంకా అలాగే బిర్యానీ పువ్వు, అనాస పువ్వు కూడా తెచ్చుకున్నాను. చాలా బాగుంటాయి స్పైసెస్, ఫ్లేవర్స్. అలా తెచ్చుకున్న వాటిని ఇలా ఒక్కొక్కటిగా విడదీసి నీట్గా గాజు కంటైనర్లలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. నేను చాలా వీడియోస్లోనే చెప్పాను, మోస్ట్లీ ప్లాస్టిక్ తక్కువే వాడతాను, వీలైన దగ్గరికి గాజు కంటైనర్సే. ఇక్కడ ఈ చిన్న టిప్పు మీకోసం చెప్తున్నాను, నాకు తెలిసింది ఏంటి అంటే, వీటికి ఇలా సీలింగ్తో వస్తాయి కాబట్టి మనం తెచ్చుకునే ప్యాకెట్స్లో ఇవి వేస్ట్ కాకుండా ఎవరైనా యూస్ చెయ్యాలి అనుకుంటే గనక మనం ఫ్రిడ్జ్లో ఏమైనా ఫ్రోజన్ ఐటమ్స్ పెట్టాలనుకుంటాం కదా, సపోజ్ కార్న్ కానివ్వండి, లేదా స్మాష్డ్ చీజ్ వస్తుంది, లేదా అలాగే పచ్చి బఠానీలు వస్తాయి. అలా ఫ్రోజన్ ఐటమ్స్ వాటిలో వేసి లాక్ చేసి పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. నేను అందుకు అవి ఎత్తి పెట్టేసి ఎప్పుడైనా అవసరమైనప్పుడు యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఇక్కడ డీమార్ట్కి వెళ్ళి తెచ్చాము. నేనేం రెగ్యులర్గా డీమార్ట్కి వెళ్ళాను. నార్మల్గా నేను సరుకులన్నీ మా ఊర్లో నార్మల్ కిరాణా స్టోర్లో తెచ్చుకుంటానన్నమాట. ఎప్పుడైనా అనంతపూర్కి వెళ్ళినప్పుడు నాకు ఇక్కడ మాకు ఊర్లో దొరకవు ఉరవకొండలో అనే ఐటమ్స్ మాత్రమే తెచ్చుకుంటాను. ఇంకా ఈసారి కాస్త మా చిన్నోడు వచ్చాడు కాబట్టి నా వెంట జాము, అలాగే బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకునే న్యూటెల్లా అలాంటివి తీసుకున్నాడు. ఇంకా వీటన్నిటిని తీసుకొని డివైడ్ చేస్తున్నాను. సారీ, ఏ ఏమేమి తెచ్చుకున్నాను అనేది మీకు వీడియోలో చూపిస్తూ ఓపెన్ చేస్తున్నాను. అమూల్ ఫ్రెష్ క్రీము, అలాగే డేట్స్, జాము, ఇందాక చెప్పాను కదా న్యూటెల్లా బ్రెడ్లో స్ప్రెడ్ చేసేది, ఇంకా మిల్క్ మేడ్, మిల్క్ మేడ్ కూడా దొరకదు నాకు ఊర్లో. అలాగే మష్రూమ్స్, ఇంకా ఈ పీచ్ మిల్క్వి ఆఫర్లో కొన్ని ఆఫర్లో ఉండేవి తీసుకున్నాను. అలాగే ఇది ఉలవచారు లిక్విడ్ అంట. నేను లుకౌట్ విత్ హన్షి అని ఒక ఆవిడవి వీడియోస్ ఫాలో అవుతానన్నమాట. ఆవిడ ఆ రసాన్ని బిర్యానీలోకి వేస్తే చాలా బాగుంటుందని చెప్పారు. అందుకే ట్రై చేద్దామని తెచ్చుకున్నా. థర్టీ రూపీస్ పడింది నాకు. ఇవి పాస్తా, అలాగే శాండల్వుడ్ సోప్స్ సంతూర్లో కొత్తగా వచ్చింది అంటే ట్రై చేద్దామని తీసుకొచ్చాను. త్రీ వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఏమో పడ్డాయి. చూడ్డానికి కొంచెమే ఉన్నాయి కదా. వీటన్నిటికీ బిల్ ఎంత అయిందో తెలుసా? రెండు వేల తొమ్మిది వందల చిల్లర అయింది అక్షరాల. మా ఆయన అయితే షాక్ అయ్యారు. సరుకులు చూసి ఒక బ్యాగ్ సరుకులు కూడా రాలేదు, మూడు వేలు బిల్ అయ్యింది, అందుకే నేను డీమార్ట్కి తీసుకురాను అని. ఇంకా వాళ్ళు అనడం మామూలే, మనం డీమార్ట్కి వెళ్ళి పర్చేజ్ చేయడము మామూలే కదా. ఇంకా అవన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేవి ఏవైతే ఉంటాయో అవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. ఎక్కడొక్కడ సర్ది పెట్టేసాను అనమాట. మళ్ళీ అలాగే ఉన్నాయి అంటే చిందరవందరగా అలాగే ఉండిపోతాయి. ఓపిక ఉన్నప్పుడే సర్ది పెట్టేసుకోవాలి. అందుకు మొత్తం ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇలాగే దాదాపు నీట్గా పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటాను. తీసిన వస్తువు తీసిన పె తీసిన చోటే పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఒక్కసారి మనం దాన్ని నెగ్లెక్ట్ చేసాము అంటే అది అలాగే స్ప్రెడ్ అవుతూ స్ప్రెడ్ అవుతూ మొత్తం ఫ్రిడ్జ్ అంతా గలీజ్ అయిపోతుంది. అందుకే వీలైన దగ్గరికి నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలా తెచ్చుకున్న వస్తువులన్నీ సర్దడం అయిపోయింది. ఇంకా మా వాడికి స్వీట్ కావాలని చెప్పాడు పెద్దోడు.
యాక్చువల్‌గా వాడు హాస్టల్ నుంచి ఒక నెలన్నర నుంచి నన్ను స్వీట్ చేయి మమ్మీ, స్వీట్ చేసి పంపి అమ్మి ఏమైనా అని పాపం నన్ను అడుగుతూనే ఉన్నాడు. సరే చేసి పంపిస్తాను అంటే మా ఆయన నువ్వు చేసే స్వీట్స్ కంటే వాడికి పంపించే పోస్ట్ ఛార్జే ఎక్కువ అవుతుంది నాకు, మూడు వందలు నాలుగు వందలు అవుతుంది, ఏం అవసరం లేదు, వస్తాడు కదా ఎలాగో తింటాడు, అందులోనూ వీడికి నువ్వు చేసి పంపిస్తే పక్కన పిల్లలు వీడిని చూస్తూ ఊరికే ఉంటారా, ఏం అవసరం లేదు, మళ్ళీ వస్తాడులే వాడే అని ఎన్నిసార్లు అడిగినా నన్ను డ్రాప్ చేశారనమాట, చెయ్యనివ్వలేదు. అందుకు ఇంకా వాడు వచ్చి రాగానే స్వీట్ తింటానన్నాడు. అందుకు నిన్న ఆల్రెడీ షార్ట్ పెట్టాను కదా నేను, దానికి రిలేటెడ్ ఇది, అంటే అదే స్వీటే ఈసారి నేను ఎక్కువ క్వాంటిటీలో ట్రై చేస్తున్నాను. సెకండ్ టైం, లాస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చింది, అందుకు ఈసారి చేస్తున్నా. ఇదేం నాదేం ఓన్ రెసిపీ ఏం కాదు, నేను యూట్యూబ్లో షార్ట్స్లో చూసి ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా నేను కాదు, మా రెహాన్ ట్రై చేశాడనమాట, చాలా బాగా వచ్చింది. అందుకు ఇంకా సరే ఎప్పుడు నార్మల్గా చేసే కద్దు ఖీరు, సేమియా పాయసం అవి కాకుండా కాస్త డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి ఈసారి ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది పన్నీర్తో చేస్తారనమాట, పెద్ద రెసిపీ ఏం కాదు, ఈజీనే ఈ రెసిపీ. నేను మళ్ళీ మీకు కంటిన్యూషన్లో చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే ఒక కిలో పన్నీర్ కాబట్టి నాకు అంత అవసరం లేదు, ముక్కాలు కిలో దాకా తీసుకొని మిగతా పన్నీర్ని ఇలా క్యూబ్స్గా చేసి ఒక గాజు దాంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులోకి కాస్త వాటర్ వేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే గనక, అంటే ఒక్కొక్కసారి పన్నీర్ పైన పసుపు కలర్లో లేయర్ రావడం లేదా జిగట జిగటగా అవ్వడం, డైరెక్ట్ పెడితే అలా అవుతుందన్నమాట. ఇలా వాటర్లో వేసి పెడితే ఎలా ఉండే పన్నీర్ అలాగే వైట్ కలర్లోనే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇది నేను నార్మల్గా ఇలా షార్ట్స్లో చూసే తెలుసుకున్నాను, మీకు వీడియో చూసే వాళ్ళకు యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ మా చిన్నోడు వీడు నాకు వంటగదిలో వచ్చి డిస్టర్బ్ చేయడంలో ఫస్ట్ ఉంటాడు. అమ్మా నేను చేస్తానంటే నేను చేస్తాను, నన్ను పిలవకుండా నువ్వు స్వీట్ ప్రిపేర్ చేస్తున్నావా అని చెప్పి వచ్చి ఆ పన్నీర్నంతా ఇలా మొత్తం చిన్న చిన్నగా స్మాష్ చేసి పెట్టి పాలు వేడైన పాలల్లో వేస్తున్నాడు. నేను ఇక్కడ మీకు రెసిపీ చెప్తానని చెప్పలేదు కదా, ఏం లేదండి, రెండు ప్యాకెట్ల పాలు తీసుకున్నాను. ఆ పాలల్లో కాస్త ఇలాయచి వేసి బాగా కాస్త ఉడికి దగ్గరకు అయిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న అంటే రెండు లీ ఒక లీటర్ పాలకు ముక్కాలు కిలో పన్నీర్ తీసుకున్నాను. ఆ స్మాష్ చేసిన పన్నీర్ని ఇలా బాగా పాలల్లో వేసి ఉడికించుకోవాలి. బాగా దగ్గరకు అయిన తర్వాత షుగర్ వేయాలన్నమాట.
షుగర్ వేసిన తర్వాత అది ఉడికిచ్చి మళ్ళీ ఒక పది నిమిషాలు మిల్క్ మేడ్ వేసుకోవాలి. మిల్క్ మేడ్ మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే ఒకటిన్నర పౌచెస్ వేసాను, నేను పౌచులు తెచ్చుకుంటాను కాబట్టి. ఇంకా పూర దగ్గరకు అయ్యింది అన్నప్పుడు కాస్త ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి సిమ్లో పెట్టి దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకుంటే చాలా, అంతే. టేస్టీ టేస్టీ కలాకండ్ రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను జీడిపప్పు, పిస్తా, అలాగే గుమ్మడికాయ విత్తనాలు మిక్సీలో వేసి పలుకు పలుకుగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఒకవేళ జీడిపప్పు, గుమ్మడికాయ విత్తనాలు లేకపోయినా పర్లేదు, కానీ పిస్తాని మాత్రం మిస్ చేయొద్దు. ఎందుకంటే అదే ఇందులో టేస్ట్ ఎక్కువ ఎన్హాన్స్ చే ఎన్హాన్స్ చేస్తుందన్నమాట. చాలా బాగుంటుంది కాబట్టి పిస్తాని స్కిప్ చేయొద్దు. ఇలా మొత్తం అన్నీ వేసేసి స్వీట్ని అయితే రెడీ చేసేసాను. యాక్చువల్గా ట్రస్ట్ మీ, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. సెకండ్ టైం అయినా సరే పర్ఫెక్ట్గా వచ్చింది. యాక్చువల్గా మాకు ఫస్ట్ టైమే బాగా కుదిరిపోయింది, ఇది సెకండ్ టైం చేస్తున్నాను. చాలా బాగుంది. అన్నట్టు ఎవరైతే నా వీడియోని ఓపిక్గా కంటిన్యూగా చూస్తున్నారో వాళ్ళకు చాలా చాలా thanks. అలాగే స్టిల్ ఎండ్ దాకా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ రూపంలో నాకు చెప్పడానికి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ నెక్స్ట్ నేను ఏం చేస్తున్నాను అంటే ఇదంతా చేసుకుంటూ ఉండంగానే ఆల్రెడీ వన్ అయిపోయింది. ఇంకా వాడికి హాస్టల్లో ఫుడ్ టైంకి తినే అలవాటు కాబట్టి రెండు రెండున్నరలో ఫుడ్ చేయాలి మధ్యాహ్నంకి లంచ్ అని చెప్పేసి ఒక పక్క స్వీట్ని పక్కన పెట్టేసి సిమ్లో, ఇంకొక పక్క మటన్ తిరువాత పెడుతున్నాను. ఆ మటన్ తిరువాత పెట్టి మళ్ళీ బగారా రైస్కి కావాల్సినవి ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. వాటితో పాటు నేను పొద్దున్న తెచ్చుకు పొద్దున్న చూపించాను కదా మసాలాలన్నీ, అవన్నీ ఒక బౌల్లో గిన్నెలో తీసి పెట్టుకున్నాను పలావ్లో తిరువాత వేయడానికి బగారా రైస్లోకి. ఈ ప్రిపరేషన్ చేసేలోపు నేను పచ్చిమిర్చి అవి కట్ చేసేలోపు ఈ మటన్కి తిరువాత వేసిన ఉల్లిపాయ ఉడికిపోయింది. ఆల్రెడీ నేను ఇక్కడ మటన్ని ఉప్పు పసుపు వేసి ఆయిల్ లేకుండా కుక్కర్లో ఒక మూడు విజిల్స్ ఉడికించుకున్నాను అనమాట. ఎందుకంటే చికెన్ అయితే డైరెక్ట్గా వండుకుంటే ఉడికిపోతుంది, మటన్ అలా కాదు కదా, కాస్త ఎక్కువ ఉడికించుకోవాలి కాబట్టి నేను మిక్సీలో ఒక మూడు విజిల్స్ పెట్టి ఓన్లీ మటన్ వేస్తున్నాను. ఉడకంగా వచ్చిన వాటర్ని నేను ఇక్కడ వేయడం లేదు, దాన్ని నెక్స్ట్ వేస్తానన్నమాట. ఇంకా ఆ మటన్ కాస్త దగ్గరకు అయ్యి మగ్గిన తర్వాత మిగతా స్పైసెస్ అన్నీ వేస్తున్నాను. యాక్చువల్గా బగారా రైస్ తిరువాత వేస్తా వేసేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కాకపోతే మా వాడు వాళ్ళ అమ్మమ్మతో వీడియో కాల్ చేసి మాట్లాడాడు. అంతలోపు నేను లేట్ అవుతుందని బగారా రైస్ తిరువాత వేసేసాను, అందుకే రెసిపీ మిస్ అయ్యింది. ఇక్కడ ఇంకా మటన్లోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, మటన్ మసాలా, కొబ్బరి పొడి అవన్నీ వేసి మనం మటన్ ఉడికించుకున్నప్పుడు వాటర్ మిగిలినాయి కదా, ఆ వాటర్ని ఇందులోకి వేసేసి, నార్మల్ వాటర్ బదులు ఆ వాటర్ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందన్నమాట. వేసి కొత్తిమీర, కరివేపాకు, అవును కరివేపాకు వేస్తాను నేను మటన్లో కానీ చికెన్లో కానీ. ఎందుకో నాకు ఆ ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ అంటే ఇష్టం. అందుకు ప్రతి దాంట్లోకి వేయడానికి ట్రై చేస్తాను. చాలామంది వేసుకోరు కరివేపాకు, కానీ వీలైతే ఈసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఒక పక్క అవి అన్నీ టకటక తిరువాత వేసేసి మటన్కి పల పలావ్కి పెట్టేశాను. దాదాపు అవ్వడానికి దగ్గరకు వచ్చేసాయి. ఇవన్నీ వంటలన్నీ చేసేలోపు నా స్వీట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని దించేసి ఒక ప్లేట్కి మొత్తం కింద నెయ్యి అప్లై చేస్తున్నాను. అప్లై చేసి ఆ స్వీట్ ఏదైతే ఉందో దాన్ని ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కాస్త వాటర్ ఉంది ఇంకా, కాకపోతే ఏం ప్రాబ్లం లేదు, ఇంకిపోతుంది, వాటర్ ఏమి ఇమిరిపోతుంది. మరి పూర దగ్గరకు అవ్వాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఇంకా ఇలా మొత్తం దాన్ని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసి మొత్తం ప్లేట్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసి దానిపైన నేను ఇందాక మిక్సీ పట్టుకున్న డ్రైఫ్రూట్ పలుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మొత్తం డెకరేట్ చేసి నార్మల్ టెంపరేచర్కి వచ్చి, అంటే పూర్తి చల్లారిన తర్వాత డీ ఫ్రిడ్జ్లో పె డీ సారీ సారీ డీ ఫ్రిడ్జ్లో కాదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే వన్ వన్ డే లేకపోయినా minimum eight to ten hours పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. వీలైతే ట్రై చేయండి ఖచ్చితంగా. ఒకవేళ ఇంకా డీటెయిల్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి, కాకపోతే నేను పై పైన మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే సింపుల్ రెసిపీని, ఇదేం పెద్ద కష్టమైన రెసిపీ ఏం కాదు. ఇలా చూసారా ఎంత బాగుందో, చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఒక ఫ్రిడ్జ్లో పెట్టంగానే ఇక్కడ మటన్ రెడీ అయిపోయింది, పలావ్ కూడా రెడీ అయిపోయింది. మా వాళ్ళు ఇంకా ఇంతటితో నాకు తెలిసి వీడియో ఎండింగ్కి వచ్చేసాము. మధ్యాహ్నం అన్నం తినే టైం అయిపోయింది. మా వాళ్ళు India versus New Zealand match చూస్తున్నారు. ఆడపిల్లలు ఉంటే ఏ సీరియల్లో లేదా ఏవో పాటలో ఏవో చూస్తుంటారు. ఈ మగపిల్లలు మాత్రం ఎన్ని రే జనరేషన్స్ మారినా క్రికెట్ పిచ్చి మాత్రం మారదు. మగపిల్లలు అంటేనే క్రికెట్ చూస్తారు కదా. ఇంకా వాళ్ళు అలా క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉంటే నేను టైం అయిపోయింది తినేసేయ్ అని చెప్పేసి ఇద్దరికి తినిపిస్తున్నా. మా చిన్నోడు ఈ విషయంలో పక్కా పర్టిక్యులర్గా ఉంటాడు. అన్నయ్యకి తినిపిస్తే నాకు తినిపించాలి, అన్నయ్య కోసం ఏం చేస్తే నాకు చెయ్యాలి అని. వాడి బాధ ఏమంటే మా అమ్మ మా అన్నయ్యకి ఎక్కువ ప్రేమ చూపిస్తూ నా మీద ఎఫర్ట్స్ ఎఫర్ట్స్ తగ్గిస్తుందేమో అని చెప్పేసి వాడి బాధ. కానీ ఏ తల్లికైనా ఇద్దరు పిల్లలు సమానమే కదా.
ఒక్కొక్కసారి వాళ్ళకి అలా అనిపిస్తూ ఉంటుంది అంతే. ఇంకంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు stay tune, subscribe to my channel. ఈ వీడియోని స్టిల్ ఎండింగ్ దాకా చూసినందుకు చాలా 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 thanks. అలాగే మీకు వన్ సై మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో మొత్తం కాకపోయినా వీడియోలో ఏదో ఒక పార్ట్ అయినా నచ్చింటుంది, మీ రియల్ లైఫ్లో జరిగింటుంది కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Stay tune, bye.